నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
చాలా సార్లు నేను చెప్తూనే ఉన్నాను, ఏంటి ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, ప్రజల నుంచి వచ్చేటటువంటి రియాక్షన్ రీత్యా చెప్తూ ఉన్నాను.
<chuckles>
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. రాసుల గురించి చెప్పి ఉన్నారు, ఏ రాసుల వాళ్ళు ఏ తత్వాలతో ఉంటారని. రెస్పాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్.
<chuckles>
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అనే వాళ్ళ సంఖ్య హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ninety nine point nine percent ఉంది.
ఎప్పుడైనా అంతే ఉంటుంది. నైన్టీ నైన్ పాయింట్ ఉంటుంది.
డెఫినెట్
అన్ని కలిసి రావాలంటే కొంచెం యోగం, అదృష్టం అది కూడా ఉండాలి.
డెఫినెట్లీ. సో రాసుల వారి ఆల్రెడీ చెప్పుకున్నాము. ఇక నక్షత్రాల వారి కూడా చెప్తూ ఉన్నారు మీరు. మూడు నక్షత్రాల గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇక రోహిణి నక్షత్రం ఎలా ఉంటారండి? రోహిణి నక్షత్ర జాతకులు చంద్రుడిని బేస్ చేసి చెప్తారు. చంద్రుడికి అత్యంత ప్రియమైన నక్షత్రం <laughs> రోహిణి నక్షత్రం అని విన్నాము.
<chuckles>
సో చెప్పండి, ఎలా ఉంటారు రోహిణి నక్షత్ర జాతకులు?
చాలా మంచిగా ఉంటారు. అందంగానే ఉంటారు వీళ్ళు. అందమైన వాళ్ళే.
అందంగా ఉంటారా?
అంటే అందం అంటే ఒక బాహ్య సౌందర్యమే కాదు, అంతర్ సౌందర్యం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి.
వావ్,
మనసులో ఎప్పుడు సేవాభావం ఉంటుంది. చేయాలని తపన ఉంటుంది. ఏదో ఒకటి చేస్తూ ఉంటారు పని. ఏ విషయమైనా కొంచెం, కొంచెం కోపంగానే ఎక్కువగానే ఉంటుంది. బయటికి కనిపించదు.
కోపం ఎక్కువ ఉంటుందా?
కోపం ఉంటుంది. వాళ్ళతో వాళ్ళకే కోపం, వాళ్ళ మీద వాళ్ళకే యుద్ధం అన్నట్టు ఉంటుంది వీళ్ళకి. సో, వాళ్ళ కోపాన్ని బయట ఎక్స్‌ప్రెస్ చేయరు. కానీ చాలా సాఫ్ట్‌గానే మాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఉంటారు. ఎక్కడో ఒక కొంతమందికి కుజుడు వాళ్ళ జాతకంలో ఆ నక్షత్రంలో ఉన్నా సరే కొంచెం అగ్రెసివ్‌గా కనిపిస్తారు. కొంచెం గట్టిగా మాట్లాడతారు. చాలా స్ట్రాంగ్‌గా చెప్తారు సమాధానం కూడా. చాలా స్ట్రాంగ్‌గా.
ఓకే ఓకే.
ఇంకా వాళ్ళు సమాధానం చెప్పారంటే మనం ఇంకా మళ్ళీ మాట్లాడడానికి అవకాశం కూడా ఉండదన్నమాట. అంత గట్టిగా చెప్పే అవకాశం కూడా ఉంది ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు. అయితే ఏంటంటే మాక్సిమం నైంటీ పర్సెంట్ రోహిణి నక్షత్రం అందరూ కూడా ఏంటంటే చాలా పాజిటివ్. ఏ విషయమైనా తీసుకోవడం, చేయడం, వర్క్ చేయడం వెళ్ళిపోతుంటారు. కాకపోతే ఏంటి వీళ్ళ విషయంలో ఎక్కువ ఏంటి బాధిస్తుందంటే, అన్ని విషయాల్లో వీళ్ళు బాగున్నప్పుడు వీళ్ళు పర్సనల్‌గా వీళ్ళు ఎంత ఎంత తెలివిగా ఉన్నా ఎక్కువ మోసపోతుంటారు వీళ్ళు.
ఓ,
సో, మంచిగా అంటే వీళ్ళు ఎలా ఆలోచిస్తారో వాళ్ళు కూడా అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
వీళ్ళ మంచితనాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుంటారు
వీళ్ళు ఎలా ఆలోచిస్తారో అవతల వాళ్ళు అలాగే ఆలోచిస్తారో అని అనుకు అనుకున్న విషయంలో చాలా వరకు మోసపోతుంటారు.
అనుకుంటారు.
ఆడపిల్లలు ఎక్కువగా మోసపోతారు ఈ విషయంలో. ఎక్కువ మంది అంటే అందరూ చేస్తారని కాదు, చాలా వరకు వీళ్ళ పద్ధతి, ఆచారం, మరి వ్యవహారం అన్నీ బాగుంటాయి. పూజా విధానం కూడా బాగుంటుంది వీళ్ళకి. కొంతమంది మాత్రం ఆహ్, డిఫరెంట్‌గా ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు ఆపోజిట్ పర్సన్స్. అంటే బాగా చదువు, ఎడ్యుకేషన్ బాగున్నప్పటికీ ఆడపిల్లలు తయారవుతున్నారు ఈ కాలం అన్న అన్ అని చెప్పుకోవచ్చు. సో, దానివల్ల కూడా ఏంటంటే సమాధానం చెప్పడం గట్టిగా, బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం ఇవి కొన్ని జరుగుతాయి. సో, ఇది అంటే ఏంటంటే అది అక్కడ స్నేహితుల కోసం వీళ్ళు మారిపోతారు. నా స్నేహితుల కోసం నేను మారాను. మా అంటే వీళ్ళు ఎక్కువ ప్రేమిస్తారు. ఎవరినైనా ఎక్కువ ప్రేమిస్తే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతారు.
అదర్‌వైజ్ వెళ్ళరు. జనరల్‌గా చాలా స్ట్రాంగ్‌గానే ఉంటారు. కానీ కొంతవరకు కొంతమంది కొన్ని జాతకులు చంద్రబలం తక్కువ ఉన్న వాళ్ళు అనుకోవచ్చు వాళ్ళని. ఖచ్చితంగా వాళ్ళు ఆహ్, చాలా చెడు వ్యసనాలకి అలవాటై ఇబ్బందులు పడి వాళ్ళకున్న టాలెంట్‌ని వాళ్ళే పాడు చేసుకుంటారు. వాళ్ళకున్న టాలెంట్ ఏంటంటే మంచి వాయిస్ ఉంటుంది.
రైట్.
వాయిస్ చాలా బావుంటుంది. వాళ్ళ వాయిస్ మనం వినాలనిపిస్తుంటది. అంత మంచిగా ఉంటది. చాలామంది ఈ ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు సింగర్స్‌గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పాడినవి వినాలనిపిస్తది. అంత బావుంటాయి. ఎ ఎవరికో ఒక పది పర్సెంట్ వాళ్ళకి వాయిస్ బావుండదు. కొంతమందికి చెప్పా కదా! కుజుడు గాని, శుక్రుడు గాని వీళ్ళకి ఆహ్, యోగించడం లేనప్పుడు వాళ్ళ జాతకంలో ఖచ్చితంగా వాళ్ళకి వాయిస్ కొంచెం బావుండదు. కానీ మిగతా వాళ్ళందరికీ వాయిస్ చాలా బావుంటుంది. చాలా స చక్కగా పాడుతూ ఉంటారు. ఆ! బావుంటుంది వినాలంటే కూడా. మంచి రైటర్స్ కూడా. అంటే మంచి ఒక వి ఒక విషయం చెప్పామనుకోండి చక్కగా అల్ అల్లుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. చిన్న పాయింట్ చెప్తే దాన్ని అలా అల్లేస్తారు. అంత మంచి మంచి లక్షణాలు ఉన్న వాళ్ళకి. ఎంత మంచి లక్షణాలున్నా ఒక ఇబ్బందికి గురవుతారు అన్న దానికి ఏంటంటే ఇదే నిదర్శనం. బాగా మోసపోవడము, నమ్మిన వాళ్ళు మోసం చేయడం ఇవి జరుగుతుంటాయి వీళ్ళకి.
మోసపోవడం. సరే.
అది మెయిన్ ప్రాబ్లమ్. అంతకు మించి వీళ్ళకి అన్ని విధాలా బావున్నది చెప్పుకోవచ్చు.
ఏ ఫీల్డ్స్ లో వీళ్ళు రాణిస్తారు అని అనుకోవచ్చండి?
వృషభంలో ఉంటుంది కదా ఈ రోహిణి నక్షత్రం. సో, శుక్రుడు అధిపతి. శుక్రుడు మంచి యోగ స్థానంలో ఉంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో రాణిస్తారు.
ఓ
మంచి హీరోయిన్స్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి అమ్మాయిలకైతే.
రైట్.
అబ్బాయిలకైతే మంచి యాక్టింగ్స్‌లో హీరోలుగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా మంచి ఉపయోగం ఉంది. శని భగవానుడు కూడా యోగించాడు అనుకోండి, వాళ్ళు సూపర్ స్టార్ అవుతారు ఇంకా. కళారంగంలో, తర్వాత టీవీ సీరియల్స్‌లో, వాటిల్లో అన్నిట్లో మీడియాలో చాలా షైన్ అవుతారు ఖచ్చితంగా.
Beautiful, beautiful. <laughs> Right. ఇక ఆరోగ్య సమస్యలు ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి? అసలు హెల్త్, వీళ్ళ హెల్త్ ఎట్లా ఉంటుంది అనుకోవచ్చు లైఫ్ లో?
వీళ్ళకి పుట్టడంతోటే కొంచెం వీళ్ళ రోహిణి నక్షత్రం కృష్ణ భగవాన్ నక్షత్రం అంటాం కదా! ఖచ్చితంగా కొంచెం ఇబ్బందులతోటి బయట దా దాటి వస్తారు. పుట్టినప్పుడు కూడా జ- కొంచెం ఎనిమిది రోజులు గ్యారంటీ అని చెప్తారు. ఎనిమిది రోజులు చూసుకోవాలి. తర్వాత ఎనిమిది నెలలు అనుకుంటారు. తర్వాత మేనమామ గండంతో మేన తర్వాత తల్లి గండం ఇలా పుడుతుంటారు పిల్లలు. సో అందుకని వీళ్ళు దాటి రావాలి కొన్ని అన్ని విషయాలు.
శాంతి నక్షత్రం అండి, శాంతి చేసుకోవాల్సి ఉంటుందా?
శాంతి నక్షత్రం, శాంతి చేసుకోవాల్సిన నక్షత్రమే కంపల్సరీ శాంతి నక్షత్రమే. ఎందుకంటే మేనమామకి తల ఫస్ట్ ఒకటి పాదం అయితే మేనమామ, అసలు మామూలుగా అయితే ఒకటి పాదం రెండో పాదం అని కాదు, మేనమామ గండం ఖచ్చితంగా ఉంటుంది. ఎనిమిదేళ్ళ వరకు వీళ్ళకి ఎనిమిదేళ్ళు వచ్చే వరకు మేనమామ గండం ఉంటుంది.
ఓ
కాకపోతే భయపడతామని దానికి ఆ శాంతి చేపించేసేయండి అని చెప్తా అంటుంటారు. కొంచెం శాంతి నక్షత్రమే, కొంచెం ఇబ్బంది పెట్టే నక్షత్రమే, భయపెట్టే నక్షత్రం చిన్నప్పుడు. కొంచెం బాలారిష్టాల దోషాలు కొంచెం ఎక్కువగా ఉండే నక్షత్రం అన్నమాట ఇది. చిన్నప్పుడే వీళ్ళకి ఇబ్బందులు, చాలా మంది నీళ్ళల్లో పడ్డం, పడితే అది ఇబ్బంది పడి వాళ్ళకి చాలా కష్టపడడం. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆస్మా ప్రాబ్లమ్స్ అది ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. కొంతమందికి ఆ ఒక రకమైన కడుపు నొప్పి వస్తుంటుంది అన్న, ఎందుకు వస్తుందో తెలియదు వాళ్ళకి, ఆ ఏ ట్రీట్మెంట్ దొరకదు.
అయ్యో అయ్యో
సో ఇది కూడా వీళ్ళకి ఒక సమస్యగా మారుతుంది.
చిన్నప్పుడే
అంటే చిన్నప్పుడే ఇవన్నీ కొంచెం పెద్ద అయిన తర్వాత సెట్ అవుతాను నేను. చిన్నప్పుడు కొంతమందికి తల్లిదండ్రులకి అర్థం కాదు, దేనికి ఏడుస్తున్నాడు, ఎందుకు మా చేస్తున్నాడు, హాస్పిటల్కి వెళ్తే ఏం లేదని. కాబట్టి చాలా మంది ఏంటంటే యాక్టింగ్ చేస్తారు, స్కూల్కి వెళ్ళకుండా ఉండడానికి యాక్టింగ్ చేస్తుంటారు వీడు, లేకపోతే ఏ నొప్పి లేదని ఎందుకు ఏడు ఎందుకు డాక్టర్స్ చెప్తారు అని చెప్పేసి.
<laughs> కానీ కాదు.
కానీ ఉంటుంది వీళ్ళకి నొప్పి, వాళ్ళకి తెలియని ఒక మానసికమైన ఇబ్బంది చిన్నప్పుడు ఉంటాయి వీళ్ళకి, రోహిణి నక్షత్రం వాళ్ళకి మెయిన్.
రైట్ రైట్
తర్వాత మిగతా టైంలో మీరు బాగుంటారు, ఏమి ఇబ్బంది లేదు. ఒక ఇరవై నాలుగేళ్ళు వచ్చే వరకు జాగ్రత్త కాపాడమంటే ఆ తర్వాత బాగుంటారు.
ఇరవై నాలుగేళ్ల వరకు కొంచెం ఇబ్బందులు, కొంచెం ఆడపాదడప వస్తూ ఉంటాయి. టెన్షన్ పడుతూ బయటికి వెళ్ళినప్పుడు మంచి చెడులు చూసుకుంటూ బయట పంపించి తల్లిదండ్రులు కొంచెం క్రమశిక్షణలో వాళ్ళు పెడితే ఖచ్చితంగా వీళ్ళు బాగుంటారు.
రైట్, బ్యూటిఫుల్ అండి. అయితే విశేషంగా వీళ్ళు ఏ దైవారాధన చేసుకోవాలి?
పరమేశ్వరుడు నాన్న ఖచ్చితంగా ఈశ్వర అనుగ్రహమే వీళ్ళకి ఎప్పుడు కావాల్సింది. ఎందుకంటే ఆ ప్రాణం మీద ఎప్పుడు ఏది రాకూడదా ఉండాలి అంటే అప్పుడు మనం పరమేశ్వరుని కోరుకు పూజ చేయాలి. ఇప్పుడు ఈశ్వరారాధన ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం మంచిది వీళ్ళకి.
రైట్
చాలా చాలా మంచి విశేషమైన ఫలితాలు వస్తాయి.
రైట్
ఒకవేళ ఏ ప్రాబ్లం లేదండి మేము బాగానే ఉన్నాం అయినా సరే శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి, ఇక మీద ఏమి రాకుండా ఉంటుంది ఖచ్చితంగా
డెఫినెట్లీ. <laughs> పుణ్యం అనేది డిపాజిట్ చేసుకుంటూ ఉండాలి కదా మరి.
చేసుకుంటూ ఉండాలి. సో ఏ దేవాలయం అంటే వీళ్ళు ఖచ్చితంగా శివుడు, వీళ్ళ ఇంట్లో మా చంద్రబింబం ఉండే శివుడు ఉన్న ఫోటో ఉంటుంది. సో అర్ధచంద్రాకారంలో శివుడు ఉన్న ఫోటో అది పెట్టుకుని పూజిస్తే చాలా మంచిది. వాయువులో పెట్టి వీళ్ళు చదువుకున్నా సరే బాగా చదువు వస్తుంది. చదువు రావట్లేదు అంటే ఏంటంటే సేవ, ఏ ఒక మాట చెప్పాలంటే సేవ భావం, అంటే సేవ చేస్తుంటారు ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి అనేది అది మళ్ళీ మళ్ళీ వాళ్ళ జాతకంలో ఉండే గ్రహస్థితి బట్టి. ఎందుకంటే కొంతమంది జాతకాలకి ఇంట్లో వాతావరణానికి వాళ్ళకి అనుకూలంగా ఉండదు. గురుబలం తక్కువ ఉంది అనుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో యోగం అంత పెద్దగా ఉండరు, బయట వాళ్ళకి అన్ని చేసి పెడతారు. అరే ఇంట్లో ఏ పని చేయడం వీడు అని అనుకుంటారు, ఇంట్లో ఏ పని చేయదు ఏ మాట విందు అని అను అనుకుంటారు తల్లిదండ్రులు. బయట అన్ని చాలా సేవలు చేస్తారు. సో బయట బాగుండు ఇంట్లో బాగుండు అనేది వాళ్ళ పర్సనల్ జాతకం. కానీ రోహిణి నక్షత్రం వాళ్ళు ఏంటంటే సేవాభావం ఉన్నవాళ్ళు అట్లా ఖచ్చితంగా.
రైట్ రైట్ చాలా బ్యూటిఫుల్ గా అనాలిసిస్, మీ అనాలిసిస్ మాకు తెలియజేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మృగశిర నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you so మచ్ అండి.
తప్పకుండా.
నమస్తే.
నమస్తే, శ్రీమాత్రే నమః.